రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ల అమలు కోసం అఖిలపక్షాన్ని తక్షణమే ఢిల్లీకి తీసుకువెళ్లాలని బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల అమలుపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదని అన్నారు. స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలులో ప్రభుత్వ అలసత్వాన్ని నిరసిస్తూ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ ఉద్యమ తరహాలో బీఆర్ఎస్ పార్టీ గల్లీ నుండి ఢిల్లీ దాకా ఉద్యమ కార్యాచరణ ప్రకటించాలని, తెలంగాణలో ఉన్న బీజేపీ ప్రజాప్రతినిధులు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని కోరారు. చట్టబద్ధమైన ప్రక్రియను పూర్తి చేయాల్సిన బాధ్యత బీజేపీదేనని, లేదంటే బీసీ వ్యతిరేక పార్టీగా బీజేపీని తెలంగాణ సమాజం ముందు నిలబెడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, బీసీ యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు నరేష్ గౌడ్, పొగాకు రవికుమార్ యాదవ్, శ్రీకాంత్, మహేష్, మణికుమార్, రాములు, శివ, యాదగిరి, ప్రభాకర్, నరసింహ, మహేష్, పృథ్వీ, సాత్విక్, ప్రదీప్, పునేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే విధంగా అన్ని రాజకీయ పార్టీలు డిక్లరేషన్ చేయాలని చెప్పి బీసీ విద్యార్థి సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ విద్యార్థి సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ప్రతి ఒక్క పార్టీ కూడా బీసీల నినాదానికి కట్టుబడి ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం జీవోని, ఆర్డినెన్స్ని అమలయ్యే విధంగా చర్యలు తీసుకునేందుకు కేంద్రాన్ని ఒప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ వారి యొక్క కార్యాచరణలో బీసీల ఉద్యమాన్ని వారి యొక్క డిమాండ్ల మీద వారి యొక్క కార్యాచరణ ప్రకటించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆర్డినెన్స్ని జారీ చేయడం జరిగింది. దాన్ని అమలయ్యే విధంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చొరవ చూపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రం లోపల నలభై రెండు శాతం బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో అమలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రక్రియనైతే ప్రారంభించింది. ప్రధానంగా తెలంగాణలో కొంత మేరకు తప్పులో ఒప్పులో కానీ కులగణన చేసింది. కులగణన తర్వాతకి ఈ రాష్ట్రం లోపల వివిధ జిల్లాలలో బీసీ కమిషన్, డెడికేషన్ కమిషన్కు సంబంధించినటువంటి వివిధ ప్రజల అభిప్రాయాలను సేకరించింది. అదేవిధంగా అసెంబ్లీ లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి రెండు సభల్లో ఆమోదించింది. గవర్నర్ ఆమోదం తెలిపారు, రాష్ట్రపతికి పంపడం జరిగింది. ప్రధానంగా ఇది చట్టబద్ధంగా జరిగినటువంటి ప్రక్రియ కేంద్రం లోపల ఆగిపోయింది. దీనికి ప్రధాన కారణం బీజేపీ పార్టీనే. బీజేపీ దీన్ని తొమ్మిదవ షెడ్యూల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి, చేర్చకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ బీసీలలో ముస్లింలు ఉన్నారని చెప్పేసి, మైనార్టీలు ఉన్నారని చెప్పేసి అనేక ఆరోపణలు చేస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే బీజేపీ ప్రభుత్వం బీసీ వ్యతిరేక పార్టీగా ముద్ర వేసుకోకుండా ఏదైతే ప్రక్రియ ఉందో దాన్ని రాష్ట్రపతి చేత ఆమోదం లభించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకెళ్ళాలి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో తెలంగాణ ఉద్యమ తరాల్లో గల్లీ నుండి ఢిల్లీ వరకు బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం యుద్ధ ప్రాతిపదికన ఉద్యమం చేయాలి. లేనట్లయితే ఈ రాష్ట్రం లోపల బీసీల వ్యతిరేకులుగా ముద్ర వేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ సంఘాలతోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి రాస్తారోకో చేయడం జరిగింది. రేపు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లు పెట్టాలని మేము బీసీలందరం డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆల్ పార్టీస్ బీసీ నలభై రెండు శాతం కొట్లాడాలని, కేంద్రాన్ని ఒత్తిడి తీసుకురావాలని మేము కోరుతున్నాం.
బీసీలది reservation ordinance forty two percent రిజ అమలు చేయడం జరిగింది. దాన్ని ఆలస్యం చేయొద్దని బీసీ విద్యార్థి సంఘం, యువజన సంఘంకి వెళ్ళి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీజేపీ పార్టీలు బీసీ రిజర్వేషన్ పై ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని ఆలస్యం చేయడం జరుగుతుంది. బీజేపీ పార్టీలో చాలామంది బీసీలు ఉన్నారు. వాళ్ళు కూడా బీసీ లోట్లో వేస్తే గతంలో గెలిచినారు. ఈటల రాజేందర్ హుజూర్ నగర్లో ఊకనే గెలవలేదు, బీసీ అని చెప్పుకొని గెలిచినాడు. ఆయన కూడా బీసీల పక్కన గలమెత్తి చెప్పాలి. అదేవిధంగా అన్ని పార్టీలలో, అన్ని అఖిల పక్షాల పార్టీలలో కూడా బీసీలకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ మద్దతు ఇవ్వాలని చట్టసభల్లో తెలియజేయాలని చెప్తున్నాము. అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. అదేవిధంగా విద్యా ఉద్యోగంలో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని ఈ కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా బీసీ యువజన సంఘంకి వెళ్ళి తెలియజేస్తున్నాము.